వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ, జిందాబాద్ బీజేపీ, జిందాబాద్ బీజేపీ, జిందాబాద్ బీజేపీ. జై జై మాతా, జై జై మాతా, జై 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 మాతా. జై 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 మాతా అంటే భారత్ భారత్ మాతా అనండి. జై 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 మాతా.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమిత్ షా గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోము వీర్రాజు గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. జై జై మాతా, జై జై మాతా.
దేశవ్యాప్తంగా జరిగినటువంటి రాజకీయ పరిణామాల్లో భారతీయ జనతా పార్టీ మరి ఘన విజయాలు సాధిస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా మరి ఎవరు అనుకోని విధంగా రఘునందన్ రావు గారు దుబ్బాకలో తెలంగాణ మొత్తాన్ని మరిపిస్తూ భారతీయ జనతా పార్టీని మరి గెలుపు అంచుల్లో నిలబెట్టినటువంటి రఘునందన్ రావు గారికి ముందు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి బీహార్లో ఎగ్జిట్ పోల్స్ అన్నింటినీ కూడా తారుమారు చేస్తూ మరి భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా జేడీయూతో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయకపోవటం చేస్తూ మరి రేపు భవిష్యత్తు భారత రాజకీయాలని ఆదేశించబోతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితుల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ నందిగామ ప్రాంతంలో మేము ఒక చక్కని కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి భారతీయ జనతా పార్టీని తీసుకెళ్లబోతున్నాం అని చెప్పేసి మేము అందరం ఇవాళ ప్రజలను కోరుకుంటా ఉన్నాం. దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీకి సంపూర్ణ మద్దతు చేసి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకురావడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతా కీ జై, జై మాతా. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.